Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో mango lassi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు వరకు తీయటి పెరుగును యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు మామిడి పండు గుజ్జు లేదా మామిడి పండు ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మామిడి పండు తీపిని బట్టి షుగర్ని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే మూడు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు బ్లెండ్ చేసుకోవాలి. lassi ప్రిపేర్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా తీయటి పెరుగును మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా mango lassi రెడీ అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న మ్యాంగో లస్సీని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకొని పైన చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కల్ని వేసుకోవాలి. ఇంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే మ్యాంగో లస్సీని ఇలా తయారు చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకున్న లస్సీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.